Hello everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో dmart ఆన్లైన్ షాపింగ్ కోసం అండి. మీలో ఎంతమందికి డీమార్ట్ ఆన్లైన్ ఆప్షన్ ఉందని మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే ఒక 10 డేస్ ముందే తెలిసింది. నేనైతే నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ చేశానండి. మనం ఆర్డర్ పెట్టిన రోజే మనకు హోమ్ డెలివరీ అనేది చేస్తారండి. మనం ఆర్డర్ చేసినప్పుడే మనకు ఒక టైం స్లాట్ అనేది ఇస్తారండి. మనకి ఏ టైంలో వాళ్ళు డెలివరీ చేయాలి అనే దాని గురించి మనకి కావాల్సిన టైం మనం పెట్టుకుంటే వాళ్ళు ఆ టైంలోనే వచ్చి డెలివరీ అనేది ఇచ్చేస్తారండి. మనం డీమార్ట్కి వెళ్ళి కొన్ని లూజ్ ఐటమ్స్ అనేవి ప్యాక్ చేయించుకుంటాం కదండి, మనకి కావాల్సినంత క్వాంటిటీ, అంటే పంచదార, కందిపప్పు అలాంటివి. కానీ ఆన్లైన్లో ఏంటంటే ఓన్లీ ప్యాక్డ్ ఐటమ్సే మనకి డెలివరీ అనేది చేస్తారండి. అదొక్కటి తప్పించి మిగతా అన్నీ సేమ్ అండి. డీమార్ట్లో ఏవేవైతే దొరుకుతాయో మనకి ఆన్లైన్లో కూడా సేమ్ అలానే దొరుకుతాయి. మనకి ఏం కావాలన్నా మనం ఆన్లైన్లోనే తెప్పించుకొని మనం వాడుకోవచ్చు. మనం డీమార్ట్కి వెళ్ళి గంటలు గంటలు షాపింగ్ చేసి లైన్లో నుంచొని అంత శ్రమ పడాల్సిన పని అయితే ఇప్పుడు లేదండి. ఎందుకంటే మనం ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకొని ఇంటికి తెప్పించుకునే ఆప్షన్ అయితే ఇప్పుడు మనకి ఉందండి. మనం 500 కంటే ఎక్కువ ఆర్డర్ చేసామంటే మనకి ఫ్రీ డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారండి. నేనైతే కొన్ని ఐటమ్స్ని అయితే ఆర్డర్ చేసుకున్నానండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, వాటినేనండి నేను ఆర్డర్ చేసుకుంది. మీరు ఇక్కడ చూస్తున్న ప్రతి ఐటెం కూడా డీమార్ట్లో ఉన్న ప్రైజేనండి. డీమార్ట్లో ఎంత ప్రైస్కి అయితే మనకి వాళ్ళు సేల్ చేస్తారో ఆన్లైన్లో కూడా సేమ్ అదే ప్రైస్కే పెడతారండి. మనకి ఏమేమి కావాలో అవన్నీ యాడ్ చేసుకొని మనం కార్ట్లో మనం ఆన్లైన్ షాపింగ్ ఎలా చేస్తాం, మనకి ఏమేమి కావాలో అవన్నీ ఒకసారి కార్ట్కి యాడ్ చేసుకుంటాం కదండి. అలానే ఇందులో కూడా యాడ్ చేసుకొని మనం ఆర్డర్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను ఏమేమి ఆర్డర్ అయితే చేశానో మీకు చూపిస్తానండి, ఒక్కొక్కటి చూసేయండి. ముందుగా ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వ అయితే నేను ఒక 3 ప్యాకెట్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా. తర్వాత పల్లీలండి, పల్లీలు కూడా నేను ఒక కేజీ ఆర్డర్ చేసుకున్నాను. అలా అన్నీ అండి, అక్కడ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను అలా ఆర్డర్ పెట్టుకున్నవి. సోప్స్, తర్వాత మా పిల్లలకి అని వేఫీస్ అవి తీసుకున్నానండి. తర్వాత క్రేయాన్స్ అండి, మా పాప గురించి తీసుకున్నాను క్రేయాన్స్. తర్వాత డ్రాయింగ్ బుక్ అది తీసుకున్నానండి. డ్రాయింగ్ బుక్ అయితే మా పాపకి చాలా బాగా నచ్చింది. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను డ్రాయింగ్ బుక్ ఎలా ఉందో, చాలా బాగుందండి. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు ఆ డ్రాయింగ్ బుక్.
మన ఆన్లైన్ షాపింగ్ చేయడానికి మనకు కావాల్సిందల్లా dmart యాప్ అండి. dmart యాప్ అనేది మనకి ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. మనం ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని అందులోని లాగిన్ అవ్వాలండి. మనకి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేశాక మన డీటెయిల్స్ అన్నీ యాడ్ చేయాలి. యాడ్ చేస్తే పిన్ కోడ్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కరెక్ట్గా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు కావలసిన ఐటమ్స్ అన్నీ మీరు ఆన్లైన్లో నుంచి ఆర్డర్ చేసి ఇంటికి తెప్పించుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.